బాలీవుడ్ నటి swara bhaskar వివాదాలకు కేరాఫ్గా ఉంటారు. తాజాగా మరోసారి వార్తల్లో నిలవడానికి ఆమె చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. chhaava సినిమాలో శంభాజీ మహారాజ్ను అతి దారుణంగా హింసించిన సంఘటనలను చూపించారు. ఎంతో మంది ఈ సన్నివేశాలను చూసి ఎమోషనల్ అయ్యారు. అయితే swara bhaskar మాత్రం ఈ సన్నివేశాలను ఊహాజనితమంటూ చరిత్రను వక్రీకరించడానికి ప్రయత్నించారు. దీంతో నెటిజన్లు స్వరా భాస్కర్ను సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తిపోశారు. కుంభమేళలో తొక్కిసలాటలు జరిగి మనుషులు చనిపోయిన తర్వాత జేసీబీ బుల్డోజర్తో శవాలను తొలగించారనే భయంకరమైన మరణం కంటే సినిమాల్లో కల్పితమైన చిత్రహింసల సీన్స్కి జనాలు రియాక్ట్ అవుతున్నారని swara bhaskar ఆరోపించారు. అంతేకాకుండా బ్రెయిన్ డెడ్ సమాజం అంటూ ట్వీట్ చేశారు swara bhaskar. ఈ ట్వీట్పై నెటిజన్లు మండిపడ్డారు. హిందువులపై ఔరంగజేబ్ చిత్రహింసలను కల్పితమనడం, శంభాజీ మహారాజ్ ప్రాణత్యాగాన్ని తక్కువ చేసి మాట్లాడేందుకు మీకెంత ధైర్యం అంటూ నెటిజన్లు స్వరా భాస్కర్పై ధ్వజమెత్తారు. ఛత్రపతి శివాజీ జయంతి రోజున ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణం. కోట్లాది మంది భారతీయుల మనోభావాలను ఉద్దేశపూర్వకంగా అవమానించడమేనని ఓ నెటిజన్ స్వరా భాస్కర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి హిస్టారికల్ బేస్డ్ సినిమాలు చరిత్రని భావితరాలకు అందజేస్తాయని, అలాగే సినిమా చూసిన ఆడియన్స్ ఎలా స్పందించాలనేది పూర్తిగా వారి ఇష్టమని మరికొందరు హితవు పలికారు. స్వరా భాస్కర్పై చర్యలు తీసుకోవాలని ముంబై పోలీసులకు నెటిజన్లు కోరుతున్నారు. Chhaava cinema block buster hit టాక్తో దూసుకుపోతుంది. ఈ సినిమాలో విక్కీ కౌశల్ ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ పాత్రలో నటించగా, ఆయన భార్య యేసుబాయి పాత్రలో రష్మిక మందన నటించింది. హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ సినిమాకి దేశ ప్రజల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది.